హాయ్ అండి అందరికీ, నేను మీ Sandhya, Sandhya collection, Sandhya home foods. కొత్త ఇంట్లో టీవీ యూనిట్ని అయితే చేంజ్ చేసామండి. ఇప్పుడు కనిపించేది కొత్తగా పెట్టించిన టీవీ యూనిట్, చాలా బాగుంది. టీవీ యూనిట్ చేంజ్ చేసాం కదా, దానికి సంబంధించిన వర్క్స్. పక్కన వైట్ షీట్స్ లాగా కనబడుతున్నాయి కదా, అవి రాఫ్టర్స్ అండి. టీవీ యూనిట్కి సెట్ చేయించాము. వైట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాం కదా. స్పేస్ని బట్టి హైట్ అయితే లెంత్ను కట్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ సైడ్ టీవీ పక్కన ఉన్నదేమో కొంచెం హైట్ తక్కువగా, పక్కనేమో కొంచెం హైట్ ఎక్కువగా. రాఫ్టర్స్కి బ్యాక్ సైడ్ సపోర్టింగ్గా స్టిక్ అవ్వడం కోసం అయితే ఇది సిలికాన్ పేస్ట్ అండి. అది అతుక్కొని ఉండడం కోసం అనేసి మొత్తం ఒక్కొక్క రాఫ్టర్కి అయితే అప్లై చేస్తూ ఉన్నారు. రెండు పక్క పక్కన స్టిక్ అవ్వడం కోసం దాన్ని జాయిన్ చేసే పిన్స్ యాడ్ చేసి డ్రిల్ అయితే చేశారు, ఊడిపోకుండా ఉండడం కోసం. ప్లీజ్ కొత్త చేసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేస్తేనే మాకు కూడా బూస్టింగ్గా ఉంటుంది. చాలా వీడియోస్ ఉన్నాయండి, మంచి మంచిగా ముందు ముందు చాలా పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే సంధ్య కలెక్షన్స్లో కూడా కొంత స్టాక్ వరకు అయితే మన దగ్గర ఉంది. దాన్ని క్లియరెన్స్ ఎలా పెట్టాలి అనుకుంటున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ అయితే పెట్టండి. ఒక సైజ్ మెజర్మెంట్ కంప్లీట్ చేశాక ఎంతవరకు సైజ్ అవసరం ఉంటుందో లాస్ట్ సైజ్ మెజర్మెంట్ కొంచెం డిఫరెన్స్కి వచ్చిందండి. గోడ అడ్డం లేకుండా ఉండడం కోసం మళ్ళీ సైజ్ కట్ చేసుకొని సెట్టింగ్ అయితే చేస్తున్నారు. అక్కడ ఒక చిన్న పీస్ ఒక చిన్న పీస్ అయితే మళ్ళీ మెజర్మెంట్ అయితే చేసుకుంటున్నారు, డిఫరెన్స్ రాకుండా ఉండడం కోసం. చాలా వాటిని నేను ఫొటోస్ వీడియోస్ తీయడం కూడా మర్చిపోయానండి. ప్లీజ్ చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి. కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఈ రాఫ్టర్స్ మధ్యలో కాపర్ కలర్ షీట్ కూడా వేయించాను. ఆ వేయించిన చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. లాస్ట్లో అన్ని వీడియోస్ అన్ని ఫొటోస్ మళ్ళీ ఒకసారి కలిపి ఇంకొక వీడియో అయితే పెడతాను. అన్ని విషయాలు మీకు క్లియర్గా వస్తాయి. కొత్తింటి వర్క్స్ అనే ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. రాఫ్టర్స్ అన్ని స్టిక్తో కంప్లీట్ చేసేసారు. పైన కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఫస్ట్ ఉన్న డిజైన్కి ఇప్పుడు కంప్లీట్ చేసే డిజైన్కి చాలా వేరియేషన్ ఉంది కదా, ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఇక్కడ ఏం నెక్స్ట్ ఏంటంటే అక్కడ చాలా దోమలు ఎక్కువ అండి. అందుకే ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉన్న మోడల్ అయితే దోమలు అయితే స్లైడర్స్ అయితే పెట్టించామండి. ప్రతి డోర్కి పెట్టించాము. కిచెన్లో, బాల్కనీలో, బెడ్రూమ్ బాల్కనీలో కూడా పెట్టించాము. ఇదైతే చాలా ఈజీగా అండి.
వాళ్ళైతే అన్నీ దేని దానికి పీసెస్ అయితే తీసుకొచ్చేసి జస్ట్ అసెంబుల్ చేసేసుకున్నారు. ప్రతిదీ అసెంబుల్ చేసేసుకొని డోర్ సైజుని బట్టి అయితే ఫిక్స్ చేసేసుకున్నారు. జస్ట్ మూలలు పెట్టి డ్రిల్ చేయడమే. ఈ గ్రిల్ వర్క్ చేసిన రోజే, స్లైడర్స్ చేసిన రోజే అర్బన్ క్లాప్ వాళ్ళు క్లీనింగ్ కూడా చేశారు. కొంచెం రెండు వర్క్స్ క్లమ్జీ అయితే అయిపోయాయి మాకు, ఎందుకంటే అప్పటికే ఫంక్షన్ డేట్ అనేది దగ్గరకు వచ్చేసింది. ఇదైతే చాలా యూస్ఫుల్, రఫ్ అండ్ టఫ్ అయితే యూస్ చేయడానికి ఉండదండి కొంచెం. ఇది గ్లాస్ వర్క్ చేపించాము కబోర్డ్స్కి. పెయింటింగ్ వర్క్ కూడా అప్పుడే నడుస్తూ ఉంది. ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అందరికీ.